ఇప్పుడంటే ముంబై మారింది. కానీ ఒకప్పుడు ముంబై అంటే గ్యాంగ్స్టర్, రౌడీ షీటర్లు, అండర్ వరల్డ్ డాన్లు, ముఠా తగాదాలు అన్నీ ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో ముంబైలో పోలీసు ఉద్యోగం అంటేనే జనాల్లో వణుకు పుట్టేది. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై మూడులో పేలుళ్లతో ముంబై మాత్రమే కాదు, మొత్తం భారతదేశం కుదేలైంది. ముంబైలో అండర్ వరల్డ్ డాన్ల ప్రభావం పోలీసులకు తీవ్రమైన సవాలుగా మారింది. దోపిడీ, బెదిరింపులు, హత్యల కారణంగా నగరం అల్లకల్లోలంగా ఉండేది. ఆ సమయంలోనే ఎంట్రీ ఇచ్చాడు ఓ పోలీస్ ఆఫీసర్. విధుల్లో చేరిన ఏడాదికే చోటా రాజన్ ముఠాకు చెందిన ఇద్దరిని కాల్చి చంపడంతో ఆయన వెలుగులోకి వచ్చారు. ఆయన పేరు daya nayak. కర్ణాటకలోని ఉడిపిలో daya nayak జన్మించారు. అక్కడే ఏడో తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత ఆయన కుటుంబం ఉపాధి నిమిత్తం ముంబై వెళ్లిపోయింది. దీంతో ఓవైపు హోటల్లో పనిచేస్తూనే మరోవైపు స్థానిక మున్సిపల్ స్కూల్లో పన్నెండవ తరగతి పూర్తి చేశారు daya nayak. అనంతరం అంధేరిలోని కాలేజ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో పోలీస్గా విధుల్లో చేరారు. జుహు పోలీస్ స్టేషన్లో సబ్ ఇన్స్పెక్టర్గా విధుల్లో చేరారు. ఆ సమయంలో ముంబైలో అండర్ వరల్డ్ రాజ్యమేలుతుంది. దందాలు, హత్యలు, డ్రగ్స్, హవాలా సహా ఎన్నో నేరాలు అండర్ వరల్డ్ పేరు మీద జరిగేవి. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై ఆరులో చోటా రాజన్ గ్యాంగ్లోని ఇద్దరిని కాల్చి చంపిన వ్యవహారంలో daya nayak పేరు ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. దీనిపై విస్తృతంగా చర్చ జరిగింది. అతని ధైర్యం, చురుకుదనంపై పోలీసు వర్గాల్లోనే కాకుండా అండర్ వరల్డ్లో కూడా చర్చించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో దయా ఆంధేరిలో జరిగిన మరో హై ప్రొఫైల్ ఎన్కౌంటర్లో చోటా రాజన్ సన్నిహితుడు సతీష్ రౌత్ను చంపేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి daya nayak ముంబై పోలీసులలో సుపరిచితుడుగా మారాడు. చాలామంది పెద్ద, చిన్న నేరస్తులను లక్ష్యంగా చేసుకున్నాడు. అతని తెలివితేటలు, ఇన్ఫార్మర్ల నెట్వర్క్, ఖచ్చితమైన ప్రణాళికలు చాలామంది నేరస్తులను ఎదుర్కోవడంలో సహాయపడ్డాయి. పంతొమ్మిది వందల తొంభైల చివరి నాటికి daya nayak పేరు అండర్ వరల్డ్లో భయానికి పర్యాయ పదంగా మారింది. పోలీసుల నివేదిక ప్రకారం daya nayak ఎనభై నాలుగు ఎన్కౌంటర్లలో పాల్గొన్నట్టు చెబుతున్నాయి. దయానాయక్పై రీమార్క్స్ ఏం లేవా అంటే ఉన్నాయి. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారని రెండు వేల ఆరులో ఏసీబీ ఆరోపించింది. daya nayak తన తల్లి రాధానాయక్ పేరు మీద సొంతూరులో ఒక హైటెక్ స్కూల్ నిర్మించాడని, దానికి అమితాబ్ బచ్చన్, సునీల్ శెట్టి వంటి తరాలు హాజరు కావడంతో చర్చనీయాంశమైంది. సబ్ ఇన్స్పెక్టర్గా ఉన్న వ్యక్తికి అంత డబ్బు ఎలా వచ్చిందని ఆరా తీశారు. దీంతో దయా జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చింది. కానీ ఏసీబీ అతనిపై ఛార్జిషీట్ దాఖలు చేయలేకపోవడంతో బెయిల్పై బయటికి వచ్చారు. ఆ తర్వాత మహారాష్ట్ర యాంటీ టెర్రరిజం స్క్వాడ్లో పనిచేశారు. లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ సభ్యులు నటుడు సల్మాన్ ఖాన్ ఇంటిపై కాల్పులు జరపడం, ఎన్సీపీ నాయకుడు బాబా సిద్దికీ హత్య, సైఫ్ అలీఖాన్పై దాడి వంటి ప్రముఖ కేసులను daya nayak ఛేదించారు. ముంబై క్రైమ్ బ్రాంచ్ సీనియర్ ఇన్స్పెక్టర్గా ఉన్న daya nayak పదవి విరమణకు నలభై ఎనిమిది గంటల ముందు ఆ శాఖ పదోన్నతి కల్పించింది. అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్గా పదోన్నతి పొందారు. ఆయనతో పాటు ముంబై పోలీసులకు చెందిన మరో ముగ్గురు సీనియర్ ఇన్స్పెక్టర్లకు పదోన్నతి కల్పించారు.